విడవలూరు మండలం దంపూరు గ్రామం నందు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పలు కార్యక్రమాల్లో చెప్పిన విధంగా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి అన్న ఆలోచన ప్రకారం నేడు దంపూరు గ్రామ నాయకుడు కొమ్మి శ్రీధర్ నాయుడు ఆధ్వర్యంలో శ్మశాన వాటిక మొత్తం ముళ్ల పొదలతో నిండిపోయి చనిపోయిన వారిని పూడ్చడానికి ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నేడు శ్మశాన వాటికను బాగు చేసి గ్రామస్తులకు అందించారు. విడవలూరు మండలం దంపూరు గ్రామం నందు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పలు కార్యక్రమాల్లో చెప్పిన విధంగా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి అన్న ఆలోచన ప్రకారం నేడు దంపూరు గ్రామ నాయకుడు కొమ్మి శ్రీధర్ నాయుడు ఆధ్వర్యంలో శ్మశాన వాటిక మొత్తం ముళ్ల పొదలతో నిండిపోయి చనిపోయిన వారిని పూడ్చడానికి ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నేడు శ్మశాన వాటికను బాగు చేసి గ్రామస్తులకు అందించారు.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు దంపూరు గ్రామంలో ఉన్న శ్మశాన శ్మశానాన్ని చుట్టూ ముళ్ళ కంపలు వినియోగం లేకుండా గందరగోళంగా ఉండింది. దానిలో భాగంగా ఈరోజు క్లీన్ చేపిస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి గతంలో రీసర్వేలో పొరపాటు జరిగి ఆక్రమణకు గురై ఉన్నది. మామూలుగా రికార్డు ప్రకారం తొంభై ఒక్క సెంటు ఉండాల్సిన భూమి అరవై ఒక సెంట్లు చూపిస్తున్నారు. పరవ భూమిని ఆక్రమించుకున్నారు. సో చాలా ఇబ్బందికరంగా ఇబ్బందికరంగా ఉంది. అధికారులకి ఎన్ని పర్యాయాలు చెప్పినా కూడా చూస్తున్నాము చేస్తున్నాము అంటున్నారు, కానీ ఆక్రమణ తొలగించడం లేదు. ఈ విషయం గౌరవ శాసనసభ్యులు మా గ్రామ దంపూరు గ్రామం మీద దయ ఉంచి శ్మశాన స్థల ఆక్రమించిన స్థలాన్ని తిరిగి శ్మశానానికి కేటాయించి వలసిందిగా అధికారులు ఆదేశించాలని కోరుచుకుంటూ, అదేవిధంగా వర్షం వచ్చినప్పుడు శ్మశానంలో ఎక్కువ నీళ్ళు నిలబడుతూ ఉన్నాయి. ఎటువంటి కార్యక్రమానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మా మీద దయ ఉంచి దానికి మట్టి తొలిచే విధంగా చేయవలసిందిగా కోరుతున్నాము.